Simha Rashi ఒక సింహానికి ఉండేటువంటి ఒక గంభీర్యం మీ దగ్గర ఉంటుంది. అదేవిధంగా ఒక ఒక మంచు లాంటి కోపం మీది. ఎందుకంటే మీతో ప్రేమగా మాట్లాడితే సరిపోతుంది, మీతో మాత్రం ఎవరు ఎదురు మాట్లాడి నిల నిలవలేరు అనేది గమనించుకోవాలి. ఇంట్లో భార్యది Simha Rashi అయితే భార్య మాట వినాలి. కనుక ఏదేమైనప్పటికీ రెండు వేల ఇరవై ఆరులో ఐశ్వర్యము, చక్కటి ఆరోగ్యము, అనుకున్నటువంటి పనులు పెండింగ్ పడకుండా ముందుకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా మరకతము గణపతిని ఇంట్లో పెట్టుకోండి, లేదా శ్రీశైలంలో సాక్షి గణపతి వద్ద అర్చనాది కార్యక్రమాలు చేసుకోండి. ఇది మోస్ట్ పవర్ఫుల్ మీకు ఎనర్జీని తెచ్చిపెడుతుంది. లేదు అని అనుకుంటే ఈ రెండు వేల ఇరవై ఆరులో వచ్చేటువంటి గణపతి నవరాత్రులలో గ మీ వీధిలో కానీ మీ ప్రదేశంలో కానీ ఉండేటువంటి గణపతిని నేను కొనిస్తాను అని సంకల్పం చేసుకోండి. అంతే, మీ పనులు ఖచ్చితంగా ముందుకు వెళ్ళిపోతాయి. అయినా ఏమైనా ఇంకా మనసులో భయం భయంగా, అయ్యో ఇంత నాకు డబ్బా ఆగిపోయింది, లేదా నాకు ఇట్లా జరిగిపోయింది, కోర్టు రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, లైక్ ఇట్లాంటి కొన్ని మానసిక ఇబ్బందులకు వ్యక్తిగత చాట్ అనేటువంటిది చాలా ఉపయోగపడుతుంది మీకు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకోవడం ద్వారా మనకు ఏది మంచి ఏది చెడు అనేది మనం చూసుకొని ముందుకు వెళ్తాం. తప్పకుండా ఆ ప్రయత్నం చేసుకోండి. All the best.